అధికార దాహం. శేఖరుడనే యువకుడు నగరంలో పెద్ద చదువులు ముగించుకుని తన స్వగ్రామమైన విజయపురికి తిరిగి వచ్చాడు. తండ్రి చిన్నతనంలోనే చనిపోవటంతో తల్లి అతన్ని పెంచి పెద్ద చేసి ఉన్నత విద్య చెప్పించింది. అతడు ఒక వారం రోజుల పాటు ఇంట గడిపాక తనెక్కడైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తానన్నాడు తల్లితో. ఇందుకు ఆమె చాలా సంతోషించి, నాయనా, నీ చదువుకు తగ్గ ఉద్యోగం జమీందారు గారి దివాణంలో తప్పక దొరుకుతుంది. ఇందులో నీకు సాయపడేందుకు రంగాపురంలో ఉన్న మీ నాన్నగారి బాల్యమిత్రుడు ధనంజయ గారిని కలుసుకో అని చెప్పింది. మర్నాడు శేఖరుడు రంగాపురం వెళ్ళి ధనంజయను కలుసుకున్నాడు. ధనంజయ శేఖరుడు వచ్చిన పని తెలుసుకుని తన బాల్యమిత్రుడి కొడుకు పెద్ద చదువులు చదివినందుకు చాలా ఆనందించి, జమీందారు గారి దివాణంలో ఉద్యోగం సంపాదించటం అంత తేలిక కాదు. బసవరాజు అనే ఆయన అన్నిటికీ సైంధవుడిలా అడ్డుపడుతూ ఉంటాడు. అతడు ఎంత చెబితే అంతా జమీందారుకు అన్నాడు. ఆ బసవరాజును మంచి చేసుకునే మార్గమేమిటి అని అడిగాడు శేఖరుడు. బసవరాజుకు అతిశయం, అట్టహాసం ఎక్కువ, అధికార దాహం జాస్తి. అందరూ తనను గొప్పగా చెప్పుకోవాలని, తన నామజపం చేయాలన్నది ఆయన మనస్తత్వం అన్నాడు ధనంజయ. సరే, ఆయన్ని కలుసుకుని నా అదృష్టం ఏపాటిదో చూసుకుంటాను, సెలవు అని చెప్పి శేఖరుడు జమీందారు దివాణానికి బయలుదేరాడు. జమీందారుంటున్న పెద్ద బస్తీలో శేఖరుడికి చలపతి అనే స్నేహితుడొకడున్నాడు. శేఖరుడు అతన్ని కలుసుకుని తన వచ్చిన పని, దివాణంలో ఉండే బసవరాజు గురించి తను విన్న సంగతులు అతడికి చెప్పి, దివాణంలో ఉద్యోగం సంపాదించాలంటే ముందు ఈ బసవరాజును మంచి చేసుకోవాలి, అదెలా సాధ్యమో నాకు అర్థం కావటం లేదు అన్నాడు. తర్వాత స్నేహితులిద్దరూ బాగా ఆలోచించి ఒక పథకాన్ని రూపొందించారు. దాని ప్రకారం శేఖరుడు ఉదయాన్నే దివాణానికి వెళ్ళి బసవరాజును కలుసుకునేందుకు ప్రయత్నించాడు. కానీ ఆయన ఎవరితోనో మాట్లాడుతున్నాడని నౌకరు చెప్పి భోజనాల వేళకు అతన్ని బసవరాజు దగ్గరకు తీసుకుపోయాడు. శేఖరుడు ఆయనకు వినయంగా నమస్కరించి తన విద్యా యోగ్యతల గురించి వివరించి, అయ్యా, తమరు దివాణంలో నాకేదైనా ఉద్యోగం ఇప్పించాలి. జమీందారు దగ్గర తమ మాటకు తిరుగులేదని విన్నాను అన్నాడు. బసవరాజు చాలా ధీమాగా తలాడించి, ఉద్యోగాలు కావాలంటూ రోజూ ఎందరో నా దగ్గరకు వస్తుంటారు. ఎంతమందికని నేను ఉద్యోగాలు ఇప్పించను? సరే, రేపు చూద్దాం అన్నాడు. శేఖరుడు తిరిగిపోయి చలపతికి జరిగింది చెప్పాడు. ఇలా జరుగుతుందని ఊహించిందే కదా, సరే రేపు వెళ్ళిరా, తర్వాత నేను రంగప్రవేశం చేస్తాను అన్నాడు చలపతి.
ఆ మర్నాడు శేఖరుడికి బసవరాజు దర్శనం అంత తేలికగా దొరకలేదు. నాలుగైదు గంటలు వేచి ఉన్న తర్వాత బసవరాజు నౌకరు చేత అతన్ని పిలిపించి, చూద్దాం రేపు కనబడు అన్నాడు. మర్నాడు శేఖరుడికి బసవరాజు దర్శనం లభించింది. ఆ సమయంలో ఆయన ముందు నలుగురు పెద్ద మనుషులు కూర్చుని ఆయన్ని పొగడ్తలతో ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ఆ సమయంలో చలపతి హడావుడిగా అక్కడికొచ్చి చుట్టూ కలయ చూస్తున్నంతలో శేఖరుడు, ఏమిటి ఇలా వచ్చావు, ఎవరి కోసం చూస్తున్నావు అని అడిగాడు. మరేం లేదు, రామయ్య తాత కోసం చూస్తున్నాను. దివానంలో నాకు ఉద్యోగం ఇప్పిస్తానన్నాడు అన్నాడు చలపతి. ఇది విని బసవరాజు ఉగ్రుడైపోయి, నాతో ముందు చెప్పకుండా ఆ నౌకరు వెధవ నిన్నెలా ఇక్కడికి పంపాడు? తోటమాలి రామయ్య తాత దివానంలో నీకు ఉద్యోగం ఇప్పిస్తాడా? ఇక్కడ ఉద్యోగాలు ఇప్పించగల సమర్థులు ఎవరైంది నీకు తెలియదన్నమాట అన్నాడు. ఆ వెంటనే చలపతి, ఇంతకు తమరెవరు అని అడిగాడు బసవరాజును. బసవరాజు విసురుగా తల తిప్పి శేఖరుడితో, వారం రోజులుగా దివానంలో ఉద్యోగం కావాలంటూ నా దగ్గరకు వస్తున్నావు కదా, నేనెవరైంది ఈ అమాయకుడికి చెప్పు అన్నాడు ఆజ్ఞాపిస్తున్నట్లు. శేఖరుడు చలపతితో, వీరు బసవరాజు గారు, వీరి మాటకు దివానంలో ఎదురులేదు. జమీందారు గారు వీరితో సంప్రదించకుండా ఏ పని చెయ్యరు అన్నాడు. చలపతి బసవరాజు కేసి నిర్లక్ష్యంగా చూస్తూ, వీరా బసవరాజు గారంటే వీరికి రామయ్య తాత కన్నా ఎక్కువ పలుకుబడి ఉన్నదంటే నమ్మటమెలా అన్నాడు. ఈ మాటలతో బసవరాజుకు అక్కడున్న పెద్ద మనుషుల మధ్య తల కొట్టేసినట్లయింది. ఆయన చలపతి కేసి తీవ్రంగా చూస్తూ, నీకు రామయ్య తాత ఎలా ఉద్యోగం ఇప్పిస్తాడో చూస్తాను. ఇక ఈ కుర్రవాడికి ఏదో ఉద్యోగం కాక పని వాళ్ళందరి మీద అధికారిగా ఉద్యోగం ఇప్పిస్తాను. ఎప్పుడో కాదు, రేపు ఈ పాటికి అన్నాడు. ఆ విధంగా బసవరాజు మర్నాడే అన్నంత పని చేశాడు. శేఖరుడికి జమీందారు గారి దివానంలో మంచి మంచి ఉద్యోగం దొరికింది. స్నేహితులిద్దరూ తమ పథకం పారినందుకు చాలా సంతోషించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.